ఈ రోజులలో చాలామంది క్రైస్తవులు స్వస్థత ఏ విధంగా పొందాలో పొందగలరో తెలుసుకునట్లేదు. కానీ ఏదైనా ఒక సేవకుడు నిలబడి ప్రభు నిన్ను స్వస్థపరచుచున్నాడు, ప్రభు నిన్ను స్వస్థపరచునుగాక అని చెప్పినప్పుడు చాలా సంతోషిస్తూ ఉన్నారు. నేను కూడా సేవకుని కాబట్టి సేవకుల యొక్క ప్రార్థన అవసరమే, ఇతర విశ్వాసుల యొక్క ప్రార్థన అవసరమే. కానీ మరి విశ్వాసి లేక దేవుని బిడ్డ చేయవలసినటువంటి పనులను గురించి కూడా వాక్యము తెలియజేస్తూ ఉంది. అయితే ఇజ్రాయెల్ ప్రజలు గొప్ప ఆపద నుండి తప్పింపబడిన తర్వాత ముందు ఎర్ర సముద్రం ఉన్నది, వెనక ఫరో సైన్యం ఉన్నది. అద్భుతంగా దేవుడు ఎర్ర సముద్రములో ఒక మార్గాన్ని ఏర్పాటు చేసి ఇజ్రాయెల్ ప్రజలు సురక్షితముగా ఆపదను తప్పించుకునే విధంగా కృప చూపారు. వారు అలాగా ఎర్ర సముద్రాన్ని దాటిన తర్వాత ఇజ్రాయేల్ ప్రజలు మోషే గారు కలిసి ఒక ప్రత్యేకమైన పాటను పాడి ప్రభువును ఘనపరిచారు. తరువాత మిరియాము కొంతమంది స్త్రీలు కలిసి పాటపాడి దేవుణ్ణి స్తుతించారు. అలాగ వారి యొక్క ప్రయాణం కొనసాగుతూ ఉన్నప్పుడు షూరు అరణ్యంలో మూడు దినాలు వారు ప్రయాణం చేసిన తర్వాత అలిసిపోయారు. ఆ తర్వాత వారు మార అనేటువంటి స్థలములోనికి వచ్చినప్పుడు అక్కడ నీళ్లు చేదుగా ఉన్నవి కాబట్టి ఇక ఇజ్రాయేల్ ప్రజలు సనుగుటకు ప్రారంభించారు. వెంటనే మోషే గారు చేసిన పని ఏమిటి అంటే సర్వోన్నతుడైన దేవునికి మొరపెట్టారు, ప్రార్థన చేశారు. అప్పుడు దేవుడు ఒక చెట్టును చూపించినప్పుడు ఆ చెట్టును అక్కడ నీళ్ళలో వేసినప్పుడు ఆ నీళ్లు మధురములైనాయి. కనుక అక్కడ దేవుడు ఒక కట్టడను నియమించి ఇజ్రాయేల్ ప్రజలను పరీక్షించినట్టుగా వాక్యం తెలియజేస్తూ ఉంది. అప్పుడు ప్రభు చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, దేవుని యొక్క మాట శ్రద్ధగా విని ఆయన యొక్క దృష్టికి న్యాయమైనది జరిగించి ఆయన యొక్క ఆజ్ఞలన్నింటినీ గైకొని ఆయన యొక్క కట్టడలన్నిటినీ గైకొంటూ అనుసరించి నడిచినట్లయితే ఏ రోగమును మీకు రానివ్వను అని ఆయన చెప్పుచూ, యెహోవా రాఫా స్వస్థపరిచేటువంటి దేవుడను నేనే అని తెలియజేయటం జరిగింది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, కేవలం ప్రార్థన చేసినంత మాత్రాన ఒక వ్యక్తి స్వస్థత పొందటం కాదు, కానీ ఆ వ్యక్తి దేవుని యొక్క మాటను వినగలగాలి. ప్రార్థన అవసరమే, దేవుని యొక్క కట్టడలను గైకొనాలి, ఆయన దృష్టికి న్యాయమైంది జరిగించాలి, ఆయన యొక్క కట్టడలన్నింటినీ అనుసరించి నడిచేటువంటి ఆ యొక్క ఆసక్తి అనేటువంటిది, ఆ యొక్క తీర్మానం అనేటువంటిది కూడా మనకు అక్కడ కనపడాలి. కనుక ఏ రోగం రాకుండా దేవుడు అడ్డగించగలడు. ఒకవేళ వచ్చినా స్వస్థపరిచేటువంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. నలభై ఒకటవ కీర్తన మూడవ వచనంలో చెప్పబడిన మాట ఏమిటి అంటే, దేవుడు రోగశయ్యమైన పడక మీద ఉన్నటువంటి వ్యక్తిని ఆయన ఆదరిస్తారు, స్వస్థపరుస్తారు ఆయన.
పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనాన్ని బట్టి యేసు ప్రభువారు పొందిన గాయముల ద్వారా మనకు స్వస్థత అనుగ్రహింపబడింది, అనుగ్రహింపబడుచు ఉన్నది. కనుక మీకేమైనా అనారోగ్యం ఉన్నట్లయితే స్వస్థపరిచేటువంటి దేవుడు మీకున్నాడు అని నమ్మండి. ఆయన యొక్క మాటను శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనదే జరిగిస్తూ ఆయన యొక్క ఆజ్ఞలకు విధేయత చూపుచు ఆయన కట్టడను అనుసరించటానికి కానీ మీరు కానీ ఇష్టపడినట్లయితే ప్రభు అనుగ్రహించేటువంటి సంపూర్ణమైన స్వస్థతను మీరు అనుభవించగలుగుతారు. కనుక ప్రార్థించండి, ప్రభు మీకు సంపూర్ణమైన స్వస్థతను అనుగ్రహించునుగాక.